అయినా అయితే డ్రైనేజీకి అయినా మళ్ళీ మశాన వాటికి మా దగ్గర ఏం 100% ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి పనులు ఏం జరగలేదు. అన్ని టీఆర్ఎస్ పాత గవర్నమెంట్ చేసింది. ఇప్పుడు వరకు 3 సంవత్సరాలు అయినా కూడా కళ్యాణ లక్ష్మి ఇచ్చడానికి కూడా 3-3 నెలలు 6-6 నెలలు తిరగడం అవుతుంది. ఇంతమంది మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక నెల రోజుల్లో నెల 15 రోజుల్లో ఖచ్చితంగా వచ్చింది. కానీ ఇప్పుడు అసలే రావట్లేదు మా దగ్గరికి.
ఏం సమస్యలు ఉన్నాయి?
మా దండల సమస్య ఏంటంటే మనకు సెంటర్ లైటింగ్ ఉండేది. ఆ సెంటర్ లైటింగ్ అది మనకు లైటింగ్ కాదు, ట్రాన్స్ఫార్మర్ పెడతారు ఇప్పుడు రోడ్ అవతలకి. అది పెట్టి దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి దాన్ని పట్టించిన నాదుడు ఇటు రావట్లేదు. ఏ పని ఇక్కడ మాత్రం డ్రైనేజ్ కూడా ఇప్పటి వరకు నేనే తీయలేదు. ఇక్కడ నేను 100% లైటింగ్ పెట్టిస్తాను, మన డ్రైనేజ్ సాఫ్ చేపిస్తా.
వచ్చిన తర్వాత ఏం చేస్తావు?
ఇంకోటి మా తండ్రికి ఏమన్నా పేదలకు అందుబాటులో ఉంటా, వాళ్ళకి ఏం జరిగినా ముందుంటా. వాళ్ళు ఎక్కడ ఉంటే వాళ్ళకి ఏమైనా సమస్య వచ్చింది అనుకో, సార్ మా వాళ్ళకి ఇట్లా సమస్య వచ్చింది, వీళ్ళకి రాండి కొంచెం హాస్పిటల్ అయినా కొంచెం చెప్పండి అని చెప్పి చెప్తున్నా. అతను లోకల్లో ఉండడు, నేను 24 అవర్స్ నా ఊళ్ళోనే ఉంటా, అందరితో కలిసి మెలిసి ఉంటా. బావ అక్క అని ఇప్పుడు అందరితో తిరుగుతూనే ఉంటా. పొద్దు వాళ్ళు వేస్తే ఒకరికి మాట్లాడుతూనే ఉంటాం. ముక్కు ముఖం తెలియని కానీ మేము ఎట్లా పోదాం అని చెప్పేసి మా తండ ప్రజలు చూస్తున్నారు. మీరే వందల మంది సంఖ్యలో మాతో ఉంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తుంది కదా, దానికి ఏం చేస్తావు?
కాంగ్రెస్ పార్టీ ఏ పని చేసిందో ఒకసారి ఇక్కడ ఉన్న ప్రజలతో తెలుసుకోండి. ఇక్కడ దాదాపు 100 మంది ఉన్నారు. ఏ పని చేసిందో ఒకసారి అడగండి.
పథకాలు ఇక్కడ అమలు అవుతలేవా? 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయా?
6 గ్యారంటీ ఒకటి అమలు అవుతలేదు. తులం బంగారం రావట్లేదు, కళ్యాణ లక్ష్మి రావట్లేదు, ఏమవుతలేదు. ఇక్కడ రైతు బంధు కూడా రావట్లేదు, రైతు భరోసా కూడా రావట్లేదు,
4000 పింఛను, 4000 పింఛను.
ఊరి కూడా రావట్లేదు.